మీరు కంప్లైంట్ ఎవడో చేస్తుంటే నా పేరు షామిరు మాది వచ్చి గంటా ఊరు మా ఇంటి ముందర తెలిసిన వాళ్ళు ఆడవాళ్ళు వాళ్ళ ఇంట్లో బంగారం అంతా పెట్టి వాళ్ళకేమో రోజుకి వస్తామని చెప్పి అప్పులంతా చేసి వాళ్ళ అమౌంట్ పెట్టినారు నేను ఇట్లా బాధలో ఉన్నాను అప్పుల్లో ఉండాను ఏదో చెప్పండి కాంటే వాళ్ళు చేసుకో బషా అని చెప్పి అమౌంట్ చెప్పినారు కంటిన్యూ రోజు మూడు వందలు వేస్తే రెండు రోజులకి ముప్పై ముప్పై రూపాయలు ఫస్ట్ స్టార్టింగ్ త్రీ హండ్రెడ్ వేయాల్సింది దాని తర్వాత పన్నెండు వేలు పన్నెండు వేలకి పన్నెండు వేలు ఎక్స్ట్రా ముప్పై రోజులకి దాంట్లో పదహైదు రోజుల తర్వాత ఎక్స్ట్రా డబుల్ అమౌంట్ ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్పినారు దాని తర్వాత ముప్పై మూడు వేలు ముప్పై మూడు వేలు శుక్రవారం వేస్తే శనివారం విత్డ్రా చేసుకోవచ్చు మీకు కంటిన్యూగా మీ అమౌంట్ మీకు వచ్చేస్తుంది దాని తర్వాత కంటిన్యూ డబుల్ అమౌంట్ వస్తాయి మీకు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం అయింది దీంట్లో వచ్చి పోలీసు వాళ్ళు ఉన్నారు విఆర్ఓ ఎంఆర్ఓ ఇంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ ఉన్నారు కాబట్టి ఒక నమ్మకంతో మేము డబ్బులు వేసినాము ఇప్పుడు ఈ అమౌంట్ చూస్తే అంతా ఈ స్కామ్ అని చెప్పింది చెప్తే ఇప్పుడు దీనికి న్యాయం అడిగేక ఇక్కడికి వచ్చినాము దీనికి పోలీసు వారు కానీ ప్రెస్ వాళ్ళు కానీ మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను ఇక పలా మీరు ఎంఆర్ఓ ఎంఆర్ఓ విఆర్ఓ పోలీస్ వాళ్ళు ప్రెస్ వాళ్ళు మన గ్రూపుల్లో డాగ్రా గ్రూపుల్లో ఉండే వాళ్ళు వాళ్ళే గవర్నమెంట్ ఎంప్లాయీసే చెప్పినారు వాళ్ళు చెప్పిన దానికే మనం వేసుకోండి డబ్బులు పేర్లు అంతా అందరూ ఉన్నారు తక్కువ కుతకు ఉండే నాలుగు వందల మంది ఉన్నారు వెయ్యి మంది వెయ్యి మంది వరకు ఉన్నారు దీంతో గ్రూపుల్లో ఒకటి అట్లాంటి నాలుగు గ్రూపులు ఉన్నాయి ఎంతమంది ఉన్నారు అనేది కోర్టులో పోయినాయి మా అమౌంట్ వచ్చి పదైదు వేలు మన ఏమి ఉండేది మా ఏం రాలేదు అమౌంట్ వేయిండేదా శుక్రవారం మొత్తం పోయిందా శుక్రవారం వేయమో శనివారం ఆదివారం సోమవారం మీద వచ్చేస్తుంది అమౌంట్ అని చెప్పినారు ఏడు అంతా పోయిందా మాది చిన్న అమౌంట్ మా ఇంటి పక్క ఆడవాళ్ళు చెప్పు చెప్పలేకపోతున్నారు వాళ్ళు ఇంట్లో వాళ్ళ హస్బెండ్ తెలియకుండా బంగారం వేసినారు బంగారం ఎత్తి బ్యాంకులో పెట్టి అప్పులు వడ్డీలు అంతా తెచ్చి అమౌంట్ అయినారు పాపం వాళ్ళు ఇంకా మమ్మల్ని మనం ఏమి అడిగేది ఆడవాళ్ళకి వాళ్ళే మా మాకన్నా ఎక్కువ మోసిపోయినారు వాళ్ళ అమ్మ వాళ్ళ అకౌంట్ అరవై వేలు వాళ్ళ అకౌంట్ డెబ్బై వేలు ఇట్లా అమౌంట్ వేసి వాళ్ళు మోసిపోయి ఏడుస్తా ఉన్నారు ఇంకా ఏమన్నా మాట్లాడితే వాళ్ళు ఆత్మహత్య చేసుకోవాలా ఇంకా వాళ్ళ ఇంట్లో హస్బెండ్ తెలియకుండా చేయనన్నారు ఇట్లాంటి ఆడవాళ్ళు చాలా మంది చాలా మంది మోసపోయినారు ఎవరు బయట రావట్లేదు ఇంట్లో తెలిస్తే గొడవలు తా అని చెప్పేసి దీన్ని పోలీస్ వాళ్ళు న్యాయం చేయాలని ప్రెస్ వాళ్ళకి కోరుకుంటున్నాను భయ్య నా పేరు దామోదరము మున్సిపల్ ఆఫీస్లో వర్క్ నా పేరు దామోదరమే మున్సిపల్ ఆఫీస్లో వర్క్ చేస్తాను సో మా ఫ్రెండ్ చెప్పాడు ఈ విధంగా ఒక ఐదు వేలు ఒక రోజుకి తొంభై నూట తొంభై రూపాయలు నూట తొంభై రూపాయలు వస్తుంది మళ్ళీ ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ తర్వాత మనం డ్రా చేసుకోవచ్చు అని చెప్పాడు సో అదే విధంగా నలభై ఏడు వేలు ఒకటి వేసాను తొంభై వేలు ఒకటి వేసాను మొత్తం దగ్గర దగ్గర లక్ష యాభై వేలు ఏం మొత్తం టోటల్ అమౌంట్ ఇంతవరకు అర్ధ రూపాయలు రాలేదు మీ ఫ్రెండ్ ఎవరు మా ఫ్రెండ్ వచ్చి ఏం పని చేస్తా ముఫీ మున్సిపల్ ఆఫీస్ వాటర్ డిపార్ట్మెంట్ గట్టిగా డ్డూర్లో వచ్చి నన్ను వేయిండ్ డబ్బులు మేము తీస్తాము అని వాళ్ళు బాధపడతా ఇద్దరు చెప్పినారు ఈరోజు ఏ మాత్రమూ కస్ ఉండలేదు ఒకటి నా లక్ష్యం వేసిన ఒకటి ఎనభై ఏడు వేలు సార్ తొంభై ఏడు వేలు వేసిన తొ ఇరవై ఎనిమిది తొమ్మిది వేలు ఒకసారి వేసిన పన్నెండు వేలు ఒకసారి వేసిన పద్నాలుగు వేలు ఒకసారి వేసిన మొత్తం పోయినాది

చెప్ప మహేష్ చెప్పారు లోకేష్ కుమారు ఫస్ట్ రెండు లక్షలు వేసుకున్నాను మళ్ళీ డైలీ ఉండ పట్టకుండా మళ్ళీ ఏదో ఆఫర్ ఇస్తారు బోనస్ వస్తుంది అనేసి మళ్ళీ వచ్చిన డబ్బులు అంతా వేసి మళ్ళీ ఉండకంటుకుండా వారం బట్టి పది రూపాయలు వట్టి తీసుకొచ్చేసి దగ్గర మూడు లక్షల దాకా వేసాను ఇంకూమ్ వండుకుంటే ఇంకొక నెంబర్ కూడా నా నెంబర్కి దాంట్లో ఒక పర్సన్లకు ఒక యాభై తొమ్మిది వేలు వేసినాడు మధ్యలో ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాకుండా విండే అయితే ఒప్పేసింది నేను మొత్తం చేస్తాను బాగులే అయిపోయి డెలివరీ మూడు నెలలు లక్ష రావాలని మనం నా ఆశలైనా నాకు ఇచ్చేస్తే గౌరిస్తే డౌకర్ట్ పెట్టండి గౌరిస్తారు ఏవో నా ఏం చేస్తా వాళ్ళు లేదు పని ఉండట్లేదు ఏదో డబ్బులు వస్తుంది రూపాయి ఆశపడి నేను చేస్తాను డబ్బులు సంపాదిద్దాం అని ఇలాంటప్పుడు యాప్ ఉంది ఇంత వస్తుంది అని చెప్పి షేర్ చేశారు లింక్ షేర్ చేసి ప్రమోట్ చేస్తే నన్ను నమ్మి డబ్బులు కూడా చేస్తారు చాలా మంది నాకు వస్తుందని చూసి ఆస్తుతోనే సార్ నేను కూడా నేను సంపాదించింది ఏం లేదు నేను కూడా మోసుకున్నాను ఐదున్నర లక్ష రూపాయలు నాది సొంత డబ్బు నేను కూడా ఒక రూపాయి తిన్న పాప అనేది పోలేదు చూపి నా యాప్ నా యాప్ నాది కూడా యాప్ ఓపెన్ అయిపోయినాడు నేను తినేసి ఎక్కడో వెళ్ళలేదు ఇక్కడ ఉన్నా నేను కూడా నాది కూడా జరగని పరిస్థితి జరగని పరిస్థితి కాబట్టి నేను ఒక ఆస్తి వేస్తున్నాను నన్ను చూసి ఏదో నవాజ్ సంభాషిస్తున్నాడు చాలామంది వేశారు ఎవరికైతే ఒక రూపాయి వచ్చిన పాపనైతే ఎవరు పోలేదు దయచేసి దీని మీద పది అధికారులు కోరుకుంటున్నాను నా కింద ఉన్నారు నా కింద అంటే ఇంకా ఇద్దరు ముగ్గురు మేనళ్ళు వాళ్ళ కింద అట్లా అమౌంట్ ఉంది మొత్తం చూస్తే దాంతో నలభై ఏడు లక్షలు ఉంది మొత్తం వాపస్ ఎంత కొంచెం వాపస్ వచ్చింది దాంతో తీసుకోలేదు మండే రోజు ఇతర ఏంటంటే డబుల్ డబుల్ అన్నారు ఆ డబ్బులు ఉంటేనే నా డబ్బులు కొద్దిగానే వచ్చిండండి శుక్రవారం రోజు తొంభై తొమ్మిది వేలు నేను కూడా ట్రాన్స్ఫర్ చేసినా నా సొంత డబ్బులు మళ్ళీ వేసాను ఒక్క రూపాయి తీసుకున్న పొలం వడ్డీకి తీసుకొచ్చి నేను కూడా తీసుకున్నాను